తెలంగాణలో ఎంపీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవ్వగా తొలి రోజే బీజేపీ రంగంలోకి దిగింది. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి Etela Rajender కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ర్యాలీగా బయలుదేరిన ఈటల నామినేషన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి పాల్గొన్నారు. అంతకుముందు శామీర్పేట కట్ట మైసమ్మ ఆలయంలో అమ్మవారి దగ్గర ఈటల తన నామినేషన్ పత్రాలు ఉంచి పూజలు చేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరారు. బీజేపీ మహబూబ్ నగర్ అభ్యర్థి డీకే అరుణ కూడా కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. మరోవైపు ఇవాళే బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు, సికింద్రాబాద్ అభ్యర్థిగా రేపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నామినేషన్ వేస్తారు. నామినేషన్లను భారీ ఈవెంట్లా నిర్వహించాలని తెలంగాణ బీజేపీ ప్లాన్ చేసింది. ఒక్కొక్క అభ్యర్థి నామినేషన్ కు ఒక్కో జాతీయ నేత వచ్చేలా షెడ్యూల్ ప్రిపేర్ చేశారు. నామినేషన్ల కార్యక్రమాలకు బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు, డిప్యూటీ సీఎంలకు తెలంగాణ బీజేపీ ఆహ్వానం పంపించింది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్,
ఎస్, ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన మొదటి రోజే ముగ్గురు బీజేపీ అభ్యర్థులు ఈరోజు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. మెదక్ నుండి రఘునందన్ రావు, మల్కాజ్గిరి నుండి Etela Rajender, అదేవిధంగా మహబూబ్ నగర్ నుండి డీకే అరుణ. ఈ ముగ్గురు ఈరోజు నామినేషన్లు దాఖలు చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు బీజేపీ చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఈ నామినేషన్ల పర్వాన్ని బీజేపీ ఒక భారీ ఈవెంట్ను తలపించేలా డిజైన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఒక దఫా ప్రచారాన్ని ముగించుకున్నటువంటి బీజేపీ సంబంధించినటువంటి అభ్యర్థులు రెండో దఫా ప్రచారాన్ని ఈ నామినేషన్స్ తోటి మొదలు పెట్టాలన్న ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమాలను భారీ ఈవెంట్ను తలపించేలా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఒక్కొక్క నామినేషన్ కార్యక్రమానికి ఒక్కొక్క జాతీయ నేత హాజరయ్యే విధంగా షెడ్యూల్స్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పదిహేడు మంది అభ్యర్థుల నామినేషన్లకు మద్దతుగా బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్రాల పాలిత ముఖ్యమంత్రులు, అదేవిధంగా కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు ఆ నామినేషన్లు కార్యక్రమంలో నామినేషన్ ర్యాలీల్లో పాల్గొనే విధంగా కార్యక్రమాలు డిజైన్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మెదక్ రఘునందన్ రావు నామినేషన్ దాఖలు చేయనున్నారు. అయితే ముహూర్తం ప్రకారం ఆయన మరికొద్దిసేపట్లోనే నామినేషన్లు దాఖలు చేయనున్నారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఒక భారీ ర్యాలీని నిర్వహించున్నారు. ఈ ర్యాలీలో గోవా సీఎంతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొనున్నారు. అదేవిధంగా మల్కాజ్గిరికి సంబంధించి Etela Rajender నామినేషన్ దాఖలు చేయనున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆయన ఏదైతే ఆరమైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ నామినేషన్ పత్రాలను తీసుకెళ్లి నామినేషన్ దాఖలు చేసేందుకు ర్యాలీగా బయలుదేరుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.
ఈ నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా మరొక కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ కూడా హాజరైనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. హర్దీప్ సింగ్ ఇప్పటికే అక్కడికి చేరుకోవడం జరిగింది.
అజయ్,
హర్దీప్ సింగ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో లోకల్ లీడర్స్ కూడా జాయినింగ్స్ కూడా జరగడం జరిగింది. మహబూబ్ నగర్ లో డీకే అరుణ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ జాతీయ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరై అక్కడ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
అయితే అజయ్, మనం చూస్తున్న నామినేషన్ మొదటి రోజే బీజేపీ నుంచి ముగ్గురు ప్రఖ్యాత లీడర్స్ ఈరోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. పైగా దీని ఒక క్యాంపెయిన్ అంటే ఒక బజ్ క్రియేట్ చేయడంలో భాగంగానే జాతీయ స్థాయి నేతలను కూడా రంగంలోకి దించి బీజేపీ ఇప్పుడున్నటువంటి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో తమ సత్తాని చాటే దిశగా వెళ్తోందనేటువంటి భావాన్ని తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా దీన్ని చేస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా చూసుకోవచ్చు. బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఒక దూకుడుగా వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో చివరి నిమిషం వరకు కూడా అభ్యర్థులను ప్రకటించలేదు. కానీ ఆ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం దీనికి భిన్నంగా వెళ్తుంది. దాదాపు ఇరవై రోజుల ముందుగానే అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దేశవ్యాప్తంగా కూడా ఇదే తరహాలో క్యాంపెయినింగ్ కూడా చేస్తుంది. ముందుగా అభ్యర్థులను ప్రకటించడం ద్వారా వాళ్ళు ప్రజల్లోకి వెళ్లేందుకు కావాల్సినటువంటి సమయం ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఒక దఫా ప్రచారాన్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఒక వేవ్ను, ఒక టెంపోను దేశవ్యాప్తంగా క్రియేట్ చేస్తూ ఆప్కీ బార్ నరేంద్ర మోదీ సర్కార్ నాలుగు వందల సీట్లు గెలుస్తామన్న ఒక నినాదాన్ని ప్రజల్లోకి వేగంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ టెంపోను ఎక్కడా కూడా తగ్గకుండా ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలను ప్లాన్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఈ నామినేషన్ల కార్యక్రమం ఏదైతే ఉందో వీటిని భారీ ఈవెంట్ను తలపించే విధంగా ఒక ర్యాలీలు నిర్వహించడం, బహిరంగ సభలు నిర్వహించడం ద్వారా ఒక టెంపోను కంటిన్యూ చేసేయడం, అదేవిధంగా తెలంగాణలో సైతం బీజేపీకి ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది, నరేంద్ర మోదీకి ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది, మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాబోతుంది, నరేంద్ర మోదీ ప్రధాని కాబోతున్న ఒక సంకేతాలను జనంలోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ భారీ ఈవెంట్లను తలపి తలపించేలా ఈ కార్యక్రమాలను డిజైన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి అభ్యర్థి నామినేషన్కు ఒక జాతీయ నేత లేదా బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు హాజరై ఆయా అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించడం, ర్యాలీ నిర్వహించడం, టెంపోను ఎక్కడా కూడా తగ్గకుండా కంటిన్యూ చేసే విధంగా ఈ కార్యక్రమాలు డిజైన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అందులో భాగంగానే ఈ రోజు నామినేషన్ దాఖలు చేస్తున్నటువంటి మెదక్లో రఘునందన్ రావు, అదేవిధంగా మల్కాజ్గిరిలో Etela Rajender, అదేవిధంగా మహబూబ్నగర్లో డీకే అరుణ, ఈ ముగ్గురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. మొదటి రోజే ముగ్గురు దాఖలు చేస్తున్నారు. వీరికి మద్దతుగా గోవా గోవా సీఎం మెదక్, అదేవిధంగా కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ మల్కాజ్గిరికి, అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ బీజేపీ జాతీయ పార్లమెంట్ బోర్డు సభ్యుడు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, ఆయన మహబూబ్నగర్లో హాజరై నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక టెంపును, ఒక టెంపోను, ఒక వేవును క్రియేట్ చేయడం ద్వారా అనుకూలమైనటువంటి వాతావరణం ఉందన్న దృష్టిని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఆ తద్వారా న్యూట్రల్ ఓట్స్ ఎవరైతే ఉన్నారో గెలిచే అవకాశం ఉన్నటువంటి పార్టీకి ఓటేద్దాం, మా ఓటు వృధా కాకూడదు అనుకునే భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరినీ తమ వైపు తిప్పుకోవడం ద్వారా కొంత ఓట్ షేర్ను సాధించాలన్న ఉద్దేశంతో కూడా బీజేపీ ఉన్నట్టుగా తెలుస్తుంది. వ్యూహాత్మకంగా ఈ కార్యక్రమాలన్నింటి కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
Okay right Ajay.